Hi friends, welcome to M L A Varanasi Surya. రే రాజేష్, నీ పరిస్థితి మాత్రం పగోడి కూడా రాకూడదురా. ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నావంటే TDP పక్కకు పెట్టేసింది అని చెప్పడానికి సిమ్టమ్స్ ఏంటి తెలుసా? లోకేష్ బాబు దగ్గర నుంచి ఫోన్స్ లేవు, చంద్రబాబు గారి దగ్గర నుంచి అసలు ఉండవు. ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి. కానీ పాజులో పెట్టున్నారు. నువ్వు TDPలో ఉన్నావా లేదా అనే త్రిశంకు స్వర్గంలో నువ్వే ఉన్నావు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో TDP భజన చేస్తూ కూర్చున్నావు. భజన చేయాల్సింది ఇప్పుడు కాదురా. రాజకీయంగా నీకు మెచ్యూరిటీ ఉంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను అనే మాట కుయ్యవు. పొత్తులో ఉండి నువ్వు కూసిన ఆ మాట నీ రాజకీయ పతనానికి అక్కడే నాంది పడింది. ఏం చేయగలవు ఇప్పుడు? చెప్తున్నా కదా, దేవుడు ఒక వరం ఇస్తే దాన్ని మడిచి ఎక్కడో పెట్టుకున్నారంట. నువ్వు ఆ పరిస్థితుల్లో మడిచి ఎక్కడో పెట్టుకున్నావు. నీ పతనానికి ఎవరో కారణం కాదు, నువ్వే కారణమయ్యావు. జనరల్గా రాజకీయంగా తొక్కడానికి చాలామంది ట్రై చేస్తుంటారు. నిన్ను నువ్వే తొక్కుకున్నావు. ఇదేందో విచిత్రం. నిన్ను ఎవరూ తొక్కలే, నిన్ను నువ్వే తొక్కుకున్నావు. పవన్ కళ్యాణ్ గారిని అనడం అనేది నీకు అతిపెద్ద శాపం అది. ఎందుకంటే నీ ఛానల్ కావచ్చు, నీ బతుకు కావచ్చు, ఇప్పుడున్న నువ్వున్న స్టేజ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్గా పెట్టిన భిక్ష అది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఇంతమంది జన సైనికులు, ఇంతమంది వీర మహిళలు నీ ఛానల్కి వచ్చేవాళ్ళు కాదు. ఎనిమిది లక్షల వరకు దగ్గర దగ్గర వెళ్ళావు అంటే, నీ ఛానల్ సబ్స్క్రిప్షన్ ఎయిట్ ల్యాక్స్ వరకు వెళ్ళిందంటే అది పవన్ కళ్యాణ్ గారి భిక్ష. ఇండైరెక్ట్గా ఆయన భిక్ష పెట్టినట్టే. ఇంతమంది జన సైనికులు, ఇంతమంది వీర మహిళలు కనెక్ట్ అవ్వడం వల్లే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మొత్తం అదే జన సైనికులు, అదే వీర మహిళలు అన్సబ్స్క్రైబ్ చేసి నీ ఛానల్ని రిపోర్ట్ కొడుతున్నారు. మాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది మరి. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ విన్ని ఇమ్మీడియట్ వెలివేయండి. ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ కొట్టి నాకు మెసేజ్ చేయండి. వీడి బతుకును బస్టాండ్ చేసేంత వరకు అసలు వదిలేదే లేదు. రే రాజేష్, నువ్వు నా మీద ఎన్ని ఎంక్వైరీలు చేసినా, ఏం చేసినా, ఎంత డిగ్రేడ్ చేయాలని చూసినా కూడా నేను వదలను. ఎందుకంటే డిగ్రేడ్ అనే పదానికంటే ఇంకా కింద స్టేజ్లో నేను రెడీ కూర్చొని ఉన్నాను. నిన్నంత ఈజీగా వదలను. Take care and love you all. Me M L A Varanasi Surya. Thank you.